ఓం శ్రీమాత్రే నమః. హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Soundarya Lahari. ఈరోజు ఈ వీడియోలో నేను కలశము మరియు అఖండ దీపము లేకుండా అమ్మవారిని తొమ్మిది రోజులు ఎలా పూజించాలి అనే విషయాన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అయితే నా ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ కలశం ఎలా పెట్టాలి, అఖండ దీపం ఎలా పెట్టాలి, ఇవి రెండు పెట్టి అమ్మవారిని తొమ్మిది రోజులు ఎలా పూజించాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, అఖండ దీపం పెట్టినప్పుడు కలశం పెట్టినప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి అనే విషయాలన్నీ ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో చెప్పానండి. ఎవరైనా ఆ వీడియోస్ మిస్ అయినట్లయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ఇస్తాను, తప్పకుండా చూడండి. అయితే అఖండ దీపం పెట్టడానికి ఆనవాయితీ అవసరం లేదండి, మీరు కావాలి అనుకుంటే పెట్టవచ్చు. ఈ అఖండ దీపం ఎందుకు పెడతారు అని అంటే కేవలము మనం నియమనిష్టలతో ఇంకా కొంచెం శ్రద్ధగా చేస్తాము ఈ తొమ్మిది రోజులు కూడా అని మనం అఖండ దీపం పెట్టుకుంటామండి. అఖండ దీపం పెట్టకుండా కూడా మనం నవరాత్రులు పూజ చేసుకోవచ్చు. ఈ కలశం ఆనవాయితీ లేనట్లయితే మీరు కలశం అనేది పెట్టకుండా అమ్మవారిని పూజించవచ్చు. కేవలము మనము పీఠం కూడా మనము సపరేట్గా పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చండి. లేదు అనుకుంటే మనం అమ్మవారి ఫోటో మనం పూజ గదిలోనే మనము రెగ్యులర్గా ఎక్కడైతే పూజ చేస్తామో నిత్య పూజ చేసే చోటే అమ్మవారిని పూజించవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో కనుక దుర్గా అమ్మవారి ఫోటో లేనట్లయితే లలిత అమ్మవారి ఫోటో అయినా కూడా పెట్టుకోవచ్చండి. దుర్గా అమ్మవారు ఉగ్రస్వరూపులు అంటారు కాబట్టి ఎక్కువగా ఎవరింట్లలో కూడా దుర్గా అమ్మవారి ఫొటోస్ పెట్టుకోరు. అయితే మనం లలిత అమ్మవారి ఫోటో అయితే పెట్టుకొని మనం ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. లలిత అమ్మ అనుగ్రహం అనేది మనకి ఎప్పటికీ ఉంటుందన్నమాట. అయితే ఈ లలిత అమ్మ అమ్మవారి ఫోటో మీ దగ్గర లేనట్లయితే ఈ సంవత్సరం కొత్తది ఒక చిన్న ఫోటో ఏదైనా కానీ తీసుకొని వచ్చి మీరు పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే లలిత అమ్మవారి ఫోటో అనేది మన పూజ గదిలో ఉంటే ఇంటికి చాలా మంచిదన్నమాట. ఒకవేళ మీ దగ్గర లేదు, కొత్తది కూడా తీసుకోవాలనుకోవట్లేదు, పూజ గదిలో ఫొటోస్ ఎక్కువైపోతున్నాయి అలా అనుకుంటే ఎవరింట్లో అయినా కూడా లక్ష్మీ అమ్మవారి ఫోటో ఉంటుంది కదండి, లక్ష్మీ అమ్మవారికైనా కూడా మీరు పూజ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే లక్ష్మీ అమ్మవారి ఫోటో కూడా ఇట్లా వెంకటేశ్వర స్వామితో కలిసేసి ఉంటుంది కదా, వెంకటేశ్వర స్వామి ఫోటోలో కలిసేసి ఉంటుంది కాబట్టి మీరు అలా కాదు అనుకుంటే కేవలం గౌరీ అమ్మని పసుపుతో గౌరమ్మని చేసుకొని మీరు గౌరమ్మకే ఈ తొమ్మిది రోజులు కూడా పూజ చేసుకోవచ్చు. మనం మనస్సులో అమ్మవారిని, దుర్గా అమ్మని, లలిత అమ్మని ఇలా తొమ్మిది రూపాలని కూడా మనం పూజించుకుంటున్నాము అని మనస్సులో కరెక్ట్ కరెక్ట్గా అనుకుంటే సరిపోతుందండి. మనం పైకి హంగు ఆర్భాటం పువ్వులు పెట్టాలి, ఇలా చేయాలి, ఇన్ని నైవేద్యాలు పెట్టాలి, ఇలా ఏం లేదండి. కాకపోతే ఒక్క విషయం ఏంటి అంటే, మీరు ఆఫీస్కి వెళ్ళకుండా ఇంట్లోనే కొద్దిగా మీకు సమయం ఉంటున్నట్లయితే ఉదయం పూట, సాయంత్రం పూట రెండు పూటలా కూడా దీపారాధన చేసి అమ్మవారికి నైవేద్యంగా పెసరపప్పు వడ పెసరపప్పు నానబెడతాం కదండి, దాన్ని వడపప్పు అంటాం కదా, వడపప్పు, బెల్లము, కొద్దిగా పానకము చేసి రెండు పూటలా పెట్టినా చాలండి. నైవేద్యాల విషయానికి వస్తే ఏ నైవేద్యమైనా కూడా అమ్మవారికి పరమాన్నం కానీ, దద్దోజనం కానీ, పులిహోర కానీ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. తప్పకుండా ప్రతిరోజు ఉదయం సాయంత్రం వడపప్పు, బెల్లము, పానకము ఉండేలా చూసుకుంటే సరిపోతుందండి. ఇవి చేయడానికి పెద్ద టైం కూడా పట్టదు. ఇంకా మనమైతే ఏ పూజకైనా ఈ నవరాత్రుల్లో మీరు పీఠం పెట్టకపోయినా కూడా తప్పకుండా ముందుగా పసుపు గణపతిని చేసుకొని పసుపు గణపతితో మనం పూజ అనేది స్టార్ట్ చేయాలండి. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు నేను ఇలా అమ్మవారికి పూజ చేయాలనుకుంటున్నాను తండ్రి, తప్పకుండా నాకు నాకు ఎటువంటి ఆటంకాలు రాకుండా నేను నియమ నియమనిష్టలతో అమ్మవారిని పూజించే అంత నాకు నిగ్రహాన్ని అలా ఇవ్వండి స్వామి అనేసి మనం ఆ స్వామికి ముందుగా పూజ చేసి తరువాత గౌరమ్మకి మనము పూజ చేయాలన్నమాట. పసుపు గణపతికి మనం ప్రతిరోజు పూజ చేయక్కర్లేదండి. మొదటి రోజు తొమ్ ఫస్ట్ రోజు మాత్రము మనం వినాయక స్వామికి పూజ చేసి, కావాలి అంటే కొద్దిగా ఉండ్రాళ్ళు అనేవి వరిపిండితో చేస్తాం కదా, అలా పచ్చి ఉండ్రాళ్ళని పోసి స్వామివారిని పూజించి తరువాత తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించి తర్వాత దసరా రోజు కావాలనుకుంటే మళ్ళీ పసుపు గణపతిని పెట్టుకొని మళ్ళీ స్వామివారికి తొమ్మిది రోజులు నాకు మంచిగా ఏ ఆటంకాలు రాకుండా చేసావు తండ్రి అని చెప్పేసి మనము ఏంటి ఇష్టపూర్వకంగా కృతజ్ఞతతో మళ్ళీ స్వామివారిని ఒక్కసారి పూజించి ఆ తర్వాత పదవ రోజు అమ్మవారిని పూజించుకుంటే సరిపోతుందండి. ఒకవేళ తొమ్మిది రోజులు కూడా మీకు కుదరినట్లయితే ఐదు రోజులే పూజించవచ్చు, లేదంటే మూడు రోజులు, లేదంటే ఆఖరిగా ఒక్కరోజు మహర్నవమి రోజైనా కానీ అమ్మని పెట్టుకొని గౌరమ్మని పెట్టుకొని అయినా పూజించండి. అయితే అభిషేకం అనేది అమ్మవారికి ఈ తొమ్మిది రోజులు చేస్తే ఎంతో అది మనకి పుణ్యం అనేది లభిస్తుందండి. ఎందుకంటే అమ్మవారు ఈ తొమ్మిది రోజులు కూడా యుద్ధం చేసి ఎంతో ఉగ్రంగా ఉంటారంట కదండి. కాబట్టి ఇలా అమ్మవారిని అభిషేకం చేసి కుంకుమార్చన చేసి అమ్మవారిని మనం శాంతపరుస్తూ ఉండాలండి. అప్పుడు అమ్మవారు శాంతపడి మన కోరికలన్నీ కూడా తీరుస్తారు. మీరు కరెక్ట్గా తొమ్మిది రోజులు నియమనిష్టలతో ఈ పూజ అయితే చేసి చూడండి. తప్పకుండా మీరు ప్రతి సంవత్సరం చేసుకుంటారండి. మన అమ్మ మన మీద అంతటి అనుగ్రహం అనేది చూపిస్తుందన్నమాట. ముందుగా అయితే పీఠం ఇలా ఏర్పాటు చేసుకుని, ఒకవేళ పీఠం ఏర్పాటు చేసుకోకపోతే డైరెక్ట్గా మనం పూజ గదిలో గౌరమ్మని, పసుపు గౌరమ్మని ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా పూజ గదిలోనే పీఠం పెట్టుకొని ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. కింద ఎందుకంటే మనం నైవేద్యాలు అవన్నీ పెడతాం కదా, మనకి ప్లేస్ సరిపోదు కాబట్టి నేను ఇలా కింద ఒక పీఠం అనేది ఏర్పాటు చేసుకొని అమ్మవారిని పూజిస్తున్నాను. ముందుగా అయితే ఇలా పసుపుతో అలికేసి దాని మీద బియ్య పిండితో ముగ్గు వేసి దాని మీద కొద్దిగా పసుపు కుంకుమలను చల్లి దాని మీదుగా ఒక పీట అనేది ఏర్పాటు చేసి దాని మీద ఎరుపు రంగు లేదంటే ఆకుపచ్చ రంగు ఏదైనా కూడా కొత్తది లేదంటే ఉతికినది జాకెట్ ముక్కని కానీ ఏదైనా వస్త్రాన్ని వేసి దాని మీద కొద్దిగా బియ్యాన్ని అనేది పరిచి ఆ బియ్యం మీద మనము లలిత అమ్మవారి ఫోటోని కానీ లేదంటే మీ దగ్గర ఉన్నట్లయితే దుర్గా అమ్మవారి ఫోటో కానీ లేదు అనుకుంటే లక్ష్మీ అమ్మవారి ఫోటో అయినా కానీ ఏదైనా కూడా పెట్టుకోవచ్చు. లేదు అవేమీ లేవు అనుకుంటే గౌర పసుపు గౌరమ్మనికైనా కానీ పెట్టుకొని మనం పూజ అనేది చేసుకోవాలి. తరువాత మనం పసుపు గణపతిని చేసుకొని షోడశోపచార పూజ అనేది చేయాలి. తర్వాత దీపం, ధూపం, గంధం, పుష్పం, నైవేద్యం ఇలా పంచోపచారాలు కూడా చేసి తరువాత మనము అమ్మవారిని పూజించాలి. ఒకవేళ మీ దగ్గర విగ్రహం లేదు అనుకున్నట్లయితే మనం పసుపు గౌరమ్మకైతే అభిషేకం చేయలేం కదండి, కుంకుమార్చన చేయొచ్చు. కానీ అలా అభిషేకం మీకు చేయాలి అని అనిపిస్తే మాత్రం మార్కెట్లో మనకి ఇత్తడిది లేదంటే రాగిది అమ్మవారి రూపు అనేది దొరుకుతుందండి. ఇత్తడిది పది రూపాయలకే వచ్చేస్తుంది మనకి, చిన్న రూపాయి కాయిన్ సైజులో ఉంటుంది. పది రూపాయలతో అది కొనుక్కొని ఆ కాయిన్ అనేది అక్కడ మనం ఎక్కడైతే పెట్టుకుంటామో అలా ఒక గిన్నెలో కానీ ఒక బౌల్లో కానీ, అది కూడా రాగిది కానీ ఇత్తడిది కానీ అయితే మంచిదండి. అంతేగాని స్టీల్ వాటిల్లో పెట్టకూడదు. ఇలా ఇత్తడి దాంట్లో కానీ పెట్టుకొని మనము పంచామృతంతో అభిషేకం అనేది చేసుకోవాలండి. నాకు ఇక్కడ విగ్రహం ఉంది కాబట్టి నేను విగ్రహానికి చేసుకుంటున్నాను. ఇలా అభిషేకం అనేది ఫస్ట్గా ఆవు పాలతో, ఆవు పెరుగుతో, ఆవు నెయ్యితో, తేనెతో, పంచదారతో, ఇంకా మన దగ్గర ఉన్నట్టయితే ఏదైనా పండ్లతో, పండ్ల రసాలతో కూడా మనము అభిషేకం అనేది చేసుకోవచ్చు. పంచామృతంతో ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత అవన్నీ కూడా తీసేసి పక్కన పెట్టేసి మనం అది తర్వాత ప్రసాదంగా ఆ పంచామృతాన్ని స్వీకరించాలండి. తర్వాత అమ్మవారిని నీటితో శుభ్రం చేసి మళ్ళీ పెట్టి అమ్మవారిని పసుపు, కుంకుమ, గంధము ఇంకా శుద్ధ జలంతో అభిషేకం అనేది చేయాలండి. ఆ తర్వాత అమ్మవారిని తెల్లని వస్త్రంతో తుడిచి అమ్మవారికి గంధంతో కుంకుమతో బొట్లు అనేవి పెట్టి తరువాత మనం కుంకుమార్చన అనేది చేయాలి. నేనైతే ఈ అమ్మవారి విగ్రహానికి అభిషేకం చేశాను కదండి, కాబట్టి విగ్రహానికి అలాగే పసుపు గౌరమ్మకి రెండింటిని కూడా ఒకేసారి చోట పెట్టి నేను ఇలా పసుపుతో కుంకుమతో కుంకుమార్చన చేశానండి. ఈ కుంకుమార్చన అని చేసేటప్పుడు మనము లలిత అష్టోత్తరాలు, లలిత సహస్రనామాలు కంపల్సరీగా చదువుకోండి. ఉదయం కానీ సాయంత్రం రెండు పూటలా చదువుకోవడం కుదరకపోతే ఒక్క పూటైనా కానీ చదువుకోండి. లేదా రెండు పూటలు పూజ చేయడం కుదరని వాళ్ళు ఒక్క పూటైనా చేసి ఈ నామాలు అనేవి చేసుకో ఈ నామాలు అనేవి చదువుకోండి. చదువుకుంటూ అమ్మవారిని చిట్టి గాజులతోటి, ఇంకా మన దగ్గర ఏమైతే ఉన్నాయో వస్తువులు, మంగళకరమైన వస్తువులు ఉంటాయి కదండి, చిట్టి గాజులు, తామర గింజలు, ఇలా వాటితో మనం పూజ అనేది చేసుకోవచ్చండి. అమ్మవారిని అర్చించుకోవచ్చు. అయితే ఇలా మనం పూజించుకున్న తర్వాత ఆ కుంకుమ అనేది తొమ్మిది రోజులు కూడా మనం పూజించుకునేటప్పుడు తొమ్మిది రోజులు అలాగే ఉంచాలండి. ఆ కుంకుమని కానీ పసుపుని కానీ మనం ఎక్కడైతే అర్చించుకుంటామో అక్కడ ఆ ప్లేస్ని అస్సలు కదపకూడదు. అమ్మవారు తొమ్మిది రోజులు అక్కడ కొలువై ఉంటారనమాట. మనం ఖచ్చితంగా అమ్మవారు అక్కడ ఉన్నట్టే అనుకోవాలి. అక్కడ వచ్చి తీరుతారండి మనం గనక నిష్టగా చేస్తే. తర్వాత అమ్మవారి దగ్గర ఎరుపు గాజులు అలాగే ఆకుపచ్చ రంగు గాజులు ఒక అర డజన్ అలా అమ్మవారి ముందు ఉంచితే మంచిదండి. అమ్మవారికి గాజులంటే మట్టి గాజులంటే చాలా ఇష్టం అంట. ఇలా ఫస్ట్ ముందుగా మనం పసుపు గణపతికి తాంబూలం ఇచ్చేసేయాలండి. ఇచ్చిన తర్వాత మనము మళ్ళీ అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. ఇలా అష్టోత్తరాలు అన్నీ చదువుకున్న తర్వాత అమ్మవారికి పసుపు ఫస్ట్ రోజైతే కంపల్సరిగా ఇలా ఒక జాకెట్ ముక్కని కానీ లేదంటే ఒక చీరని కానీ పెట్టి తాంబూలం అనేది ఇవ్వాలండి. గాజులు, పసుపు, కుంకుమలు, ఆకు, వక్క, ఒక రూపాయి కాయిన్ ఇలా అన్నీ పెట్టి మనం అమ్మవారికి తాంబూలం ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టి మనము హారతి అనేది ఇవ్వాలండి. ఫస్ట్ రోజు కంపల్సరీగా ఇలా జాకెట్ ముక్కను పెట్టండి. అలాగే ఫస్ట్ రోజు కంపల్సరీగా కొబ్బరికాయ కొట్టండి. తొమ్మిది రోజులు కొబ్బరికాయ కొట్టవలసిన అవసరం లేదు. మనం లాస్ట్ తొమ్మిదవ రోజు ఉద్వాసన చెప్తాం కదండి. ఉద్వాసన చెప్పే రోజు మనము ఇలా కొబ్బరికాయ కొట్టుకుని మళ్ళీ అమ్మవారికి ఒక జాకెట్ పీస్ కానీ లేదంటే చీర కానీ పెట్టుకుంటే చాలా మంచిదండి. అమ్మవారిని ఆ రోజు ఇంటి మన ఇంటికి ఎవరైనా ముత్తైదువు వచ్చి వెళ్తుంటే మనం తప్పకుండా తాంబూలం ఇచ్చి పంపిస్తాం కదండి. ఏదైనా జాకెట్ ముక్కైనా కానీ పెట్టి అలా అమ్మవారికి ఆ రోజు ఒక బ్లౌజ్ పీస్ అయినా కానీ పెట్టి తప్పకుండా తాంబూలం అయితే తొమ్మిదవ రోజు ఇవ్వండి. తప్పకుండా అమ్మవారు మనకి సౌభాగ్యాన్ని అయితే ఇస్తారండి. తర్వాత ఉద్వాసన చెప్పేటప్పుడు మనం కలశం పెట్టుకుంటే ఉద్వాసన అనేది చెప్పాలండి. అంటే ఉద్వాసన చెప్పడం అంటే ఇలా మూడు సార్లు కదిలిస్తాం కదా, గౌరమ్మని కూడా అలాగే కదిలించుకుంటే సరిపోతుందండి మూడు సార్లు. ఇలా తొమ్మిదవ రోజు మనం ఉద్వాసన చెప్పేటప్పుడు ఎటువంటి మంత్రాన్ని చెప్పాలి అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. తప్పకుండా చూసి ఆ మంత్రాన్ని చెప్తూ అమ్మవారిని అమ్మవారికి ఉద్వాసన అనేది చెప్పండి. ఇలా తొమ్మిది రోజులు కూడా చేసుకోండి. ఏ రోజు ఏ అలంకారం ఉంటుందో ఆ అలంకారానికి సంబంధించిన అష్టోత్తరాలు, సహస్రనామాలు, ఇంకా ఆ అమ్మవారికి సంబంధించిన శ్లోకాలు ఇలాంటివన్నీ కూడా మనకి ఆన్లైన్లో దొరుకుతాయండి. అవి కూడా నేను ఫ్యూచర్ నా వీడియోలో డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతానండి, చూడండి మీరు కావాలి అనుకుంటే. సో ఇలా తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రకాలుగా అమ్మవారిని పూజించి అమ్మవారి ఆశీస్సులు అనేవి మనం పొందితే మాత్రం మనకి సకల సౌభాగ్యాలు అనేవి తప్పకుండా సిద్ధిస్తాయండి. ఈ ఉద్వాసన చెప్పేటప్పుడు మనం అమ్మవారిని ఎంతో ప్రీతికరంగా, ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా మనకి బాగా ఇష్టమైన వ్యక్తి వచ్చి వెళ్ళిపోతూ ఉండుంటే మనం ఎంత బాధపడతామండి.
అలాగే అమ్మవారిని సాగనంపేటప్పుడు కూడా, అమ్మ నిన్ను అసలు ఆవాహనం చేయడం నాకు రాదు, నీకు పూజ చేయడం కూడా నాకు రాదమ్మా, నిన్ను ఎలా సాగనంపాలో కూడా నాకు రాదు, ఏమైనా ఇన్ని రోజులు ఈ తొమ్మిది రోజులు కానీ ఏమైనా నేను తెలిసి తెలియక తప్పు చేసి ఉంటే నన్ను క్షమించమ్మా అని చెప్పి అమ్మవారిని సాగనంపాలండి. ఇదండి అసలు ఉద్వాసనకి అసలైన అర్థం అంటే ఇది. ఇదండి ఈరోజు వీడియో. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను ఫ్యూచర్లో ఏ వీడియోస్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్లోనే కనిపిస్తుందండి. అప్పుడు మీరు ఆ వీడియోస్ అనేవి చూడొచ్చు. తప్పకుండా నేను అన్నీ కూడా అమ్మవారికి సంబంధించిన విషయాలు అన్నీ కూడా నేను ఫ్యూచర్లో షేర్ చేసుకుంటానండి. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. Thank you so much.